శామీర్పేట్ మండలం తుర్కపల్లి గ్రామంలో 6 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తుర్కపల్లి గ్రామ మాజీ సర్పంచ్ జీడిపల్లి కవిత వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, టీపీసీసీ సీనియర్ నాయకులు ఉద్దేమరి నరసింహారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు Singireddy Harivardhan Reddy, Medchal marketing committee chairman Bommalapalli Narasimhulu Yadav, Thumkunta municipality అధ్యక్షులు భీమిడి జయపాల్ రెడ్డి, మేడ్చల్ మండల అధ్యక్షులు రమణరెడ్డి, మూడు చింతలపల్లి మండల్ మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రావడానికి జీడిపల్లి వేణుగోపాల్ రెడ్డి కృషి పట్టుదలే కారణమన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి శామీర్పేట్ మండల్ మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
ఒక దగ్గర రెండు ఉండే బదులు రెండు చోట్ల రెండు ఉంటే ప్రయాణం ఖర్చు తగ్గుతుంది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఆ గ్రామంలోనే వైద్యం అందుతుందని నేను చెప్పడం జరిగింది. దాన్ని ఎవరు సీరియస్ తీసుకోలేదు. వేణుగోపాల్ రెడ్డి గారు ఒక్కరు మాత్రం చాలా సీరియస్ తీసుకున్నారు. వేణుగోపాల్ రెడ్డి గారు కూడా అక్కడికి వచ్చినారు. ఆ రోజు నుంచి డిసెంబర్ నుంచి ఈ డిసెంబర్ దాకా ఆయనతో దాన్ని సాధించుకున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి కూడా కొద్దిగా కష్టపడ్డారు. ఇంకా పూర్తిగా షిఫ్ట్ అయినట్టు కాదు, ఇంకొక 15 రోజులు నెల రోజులు పూర్తి స్థాయిలో అవ్వడానికి ఇంకొక నెల అనుకోవచ్చు. కానీ మినిమం ఓపీ సర్వీసెస్ ఇవన్నీ అయితే మనం స్టార్ట్ చేస్తాం.
ఒక పట్టు విడవని విక్రమార్కుల్లాగా సుమారు నాకు తెలిసి ఒక 6 నెలలు ఎప్పుడు నాకు ఇంటి దగ్గరకు వచ్చినా కానీ ఇదేదో హాస్పిటల్ వరకు వచ్చింది ఆయన.
ఆపలేరు. తప్పనిసరిగా దినదినాభివృద్ధి చెందుతుంది, దేశానికి ఆదర్శంగా నిలుస్తుంది. కాకపోతే మన గ్రామానికి డెవలప్మెంట్ విషయంలో ఆటంకం రాదు, డెవలప్ అవుతుంది. కాబట్టి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు చిన్న మనవి, మా యూత్ కోరుతున్నారు, మా ప్రజలు కోరుతున్నారు, ఒకటి క్రికెట్ గ్రౌండ్ కు పట్టా ఇప్పియమని అడుగుతారు, ప్లేస్ ఉంది పట్టా. నెక్స్ట్ ఊరుకుంటకు 16 ఎకరాల జాగుంది, ఊరోళ్ళందరికీ పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి ఒక 2-3 వేల మందికి ఇంత పట్టాలు ఇప్పించవలసిందిగా సభాముఖంగా కోరుతున్నా. ఈ రెండు పనులు చేసుకొని పెట్టాల్సిందిగా మా గ్రామ ప్రజలందరి తరఫున మాజీ సర్పంచ్గా మీకు విజ్ఞప్తి చేస్తూ నాకు.
వాళ్ళందరూ కూడా కబ్జాలు పెట్టడానికి చూస్తా ఉన్నారు. ఈ ఆరోగ్యాన్ని, హెల్త్ ను, విద్యను, వైద్యాన్ని మొత్తం కబ్జా పెట్టడానికి. కనుక పేద ప్రజలకు ప్రతి దగ్గర ఈ హాస్పిటల్ అవసరం. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవ చేసే భాగ్యం కల్పించినందుకు రేవంత్ అందరికీ.
రాబోయే రోజుల్లో ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎట్లెట్లయితే అవసరాలు జరుగుతాయో ఆ విధంగా మేము దాన్ని పెట్టుతాం.
మన ముఖ్యమంత్రి వర్యులు మరియు మన ఏది ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ గారు అందరూ కలిసి తుర్కపల్లికి శాంక్షన్ చేయడం ఎంతో సంతోషకరమైన విషయము. ఇది పేద ప్రజలను మనసులో పెట్టుకొని ఇక్కడ ఏదైతే మారుమూల గ్రామం ఉందో అక్కడ పెట్టాలన్న ఆలోచనతో ఉంటే ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కంపెనీలు ఉన్నాయి కాబట్టి అందరూ అందుబాటులో ఉండే విధంగా తుర్కపల్లిలో పెట్టడము సంతోషకరంగా ఉంది. ఇక్కడ చుట్టూ కూడా మామూలు గ్రామాలలోకి వెళ్ళి వచ్చే ప్రజలకు ఇది సెంటర్ అవుతుంది. దీంట్లో తుర్కపల్లిలోనే ప్రభుత్వ 6 పడకల ప్రభుత్వ ఆసుపత్రి పెంచి ఇది దినదినంగా పెరుగుతూ పోతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏదో కొందరు అడిగినట్టు అన్ని వసతులతోటి ఇంకో నెల 2 నెలల్లో ప్రతి ఒక్కరితోటి ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు నుండి ప్రతి ఒక్క డాక్టర్ అక్కడ ఉంటారు కాబట్టి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ఇంకా ఏదన్నా తక్కువ ఉన్నా కానీ ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి ఉండు, మా ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ ఉండు, ఇంకా పెద్దలు మంత్రుల దగ్గరికి పోయి.
తుర్కపల్లి గ్రామంలో 6 పడకల ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభించడం చాలా సంతోషం. విద్యా వైద్య రంగానికి కాంగ్రెస్ పార్టీ గతంలో అయినా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారు ప్రజలకి విద్యా వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్కి పోతే లక్షలాది రూపాయలు అవుతా ఉన్నాయనే ఉద్దేశంతో మరి మనం చూసుకుంటే తుర్కపల్లి కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ ఈరోజు ఇక్కడ ఏ ప్రమాదాలు రోడ్లపైన జరిగినా సిటీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే హాస్పిటల్ దూరం ఉన్నాయి. అటువంటిది ఈరోజు ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా ఈ హాస్పిటల్ని ఏర్పాటు చేయడం, దానికి వేణుగోపాల్ రెడ్డి గారు చాలా కృషి చేశారు. మరి ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ఆరోగ్య కేంద్రాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో ఇంతకుముందుకే షామీర్పేట డాక్టర్ గారు చెప్పడం జరిగింది. మేము నార్మల్గా ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో 15 నుంచి నెల రోజుల లోపల పడకలు కానీ మిగతా పూర్తి స్థాయిలో ఈ హాస్పిటల్ని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని వారు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది.
Bhavana News Channel, please like, share, subscribe.